ఇప్పుడు మొన్న మధ్యలో హైదరాబాద్ వచ్చినప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు, అందులో నేను కూడా ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నా, తెలంగాణకు సంబంధించి కొన్ని శాస్త్రీయంగా అంటే ఇద్దరు మాట్లాడుకొని కప్పు నాది సాసర్ నీది, సాసర్ నాది కప్పు నీది అనే ఒక చిన్న అడ్జస్ట్మెంట్ ఉంటే సమస్య పరిష్కారమయ్యే పరిస్థితులు ఉన్నాయని పరిష్కారం చేసుకుంటారు అధికారులు. సానుకూలంగా విభజన హామీలు పరిష్కారం చేసుకొని రెండు రాష్ట్రాల ప్రయోజనాలకు భంగం కలగకుండా, ప్రజల ఆకాంక్షలకు ఎటువంటి సెంటిమెంట్స్కి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, కేంద్రం నుంచి రావాల్సినటువంటి అంశాలు ఇద్దరు కూడా కలిసి తెలుగు గొంతుగా కేంద్రం ద్వారా నిధులు తెచ్చుకోవాలనేటువంటి ఒక ఆలోచన కొద్దీ జరుగుతోంది. అందులో వాళ్ళు కూడా ముందుకు వచ్చారు, మేము కూడా ముందుకు వచ్చాము. ఈ సహృద్భావ వాతావరణంతో ఇరు రాష్ట్రాల మధ్యలో ఉన్న చిన్న చిన్న అంశాలు, ఈవెన్ ట్రాన్స్పోర్ట్ ఇష్యూలు కూడా ఉన్నాయి. ఈ మధ్యలో ఎప్పుడో ఒకసారి నేను విజయవాడ పోయినప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా కలుస్తాం. అట్లా ఇష్యూస్కి సంబంధించి అన్ని రిజాల్వ్ చేసుకొని రెండు రాష్ట్రాల అభివృద్ధి దిశ లోపల రెండు ప్రభుత్వాలు, వ్యక్తుల కంటే రెండు ప్రభుత్వాలు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే విషయం లోపల ఐక్యంగా ఉండాలనేటువంటి ఒక కాన్సెప్ట్.
కాస్త ఈ లింగాల గట్టు దగ్గర కూడా.